హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ సండే కావడంతో ఏమైనా స్పెషల్ చేద్దామని అనుకుంటున్నా. ఏం చేద్దామని అని ఆలోచించేలోపు ఒక ఆలోచన అయితే తట్టింది. ఏంటంటే బగారన్నం చేసి కోడి కూర చేద్దాం తెలంగాణ లెక్కలు అనేసి ఇవాళ అయితే బగారన్నం చేయడానికి రెడీ అయిపోయినాం. మా ఇంట్లో ఒకటే పూట తింటారు బగారన్నం కానీ బిర్యానీ కానీ ఏదైనా సరే. మధ్యాహ్నం ఒకటే పూట తింటారు. నైట్కి చపాతీయో రోటీయో ఏదో ఒకటి తింటారు. రైస్ ఐటెం తక్కువ కాబట్టి నేనైతే చిన్న గిన్నె పెట్టేసి అన్నానికైతే ప్రిపేర్ చేసుకుంటున్నా. బగారన్నం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు, అందరికీ తెలిసిందే బగారన్నం కోడి కూర చేసుకోవడం. ఎక్కువ శాతం అయితే ఈ మధ్యలో బిర్యానీలు అవి ఇవి అయినాయి కానీ ఫస్ట్ అయితే బగారన్నం, కోడి కూర, మటన్ ఇట్లా చేసేవాళ్ళు. నేనైతే two to three tablespoon వరకు ఆయిల్ వేసుకుంటున్నా. దీంట్లో ఆ నెయ్యి కూడా వేస్తా కాబట్టి ఆయిల్ అయితే కొంచెమే వేస్తున్నా అందు గురించని. మలహాన్వి కూడా అయితే కొంచెమే తింటుంది బగారన్నం కానీ ఏదైనా సరే. వైట్ రైస్ అంటేనే ఎక్కువ ఇష్టపడుతుంది కాబట్టి బగారన్నం గురించి అయితే ముగ్గురం ఉన్నా కూడా కొంచెం చిన్న గిన్నెలు అయితే పెట్టినా నేను. ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోండి. మిగతా ఉల్లిగడ్డలు కోడి కూరలకని అట్లనే ఉంచేసిన. ఇంకా ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై కావాలి, మరి ఎర్రగా కూడా వేగొద్దు, కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఉల్లిగడ్డలు వేయించుకునేటప్పుడు తొందరగా వేగాలి అంటే దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను చాలా వరకు ఉల్లిగడ్డలు తొందరగా వేగాలి అంటే సాల్టే వేస్తుంటా దీంట్లోకి. మరి ఎర్రగా వేయించొద్దు, అట్లని మరి పచ్చి పచ్చిగా ఉండొద్దు, దోరగా వేయించుకోవాలన్నట్టు. కలర్ మారే వరకు వేయించుకోవాలి ఉల్లిగడ్డల్ని. ఈరోజైతే ఇంకా మళ్ళీ హన్వికి కూడా స్కూల్ లేదా కదా, అందుకే ఇప్పటిదాకైతే వండుకున్నది. కొంచెం అయితే ఉప్పేస్తున్నా. పింక్ సాల్ట్ వాడతా ఎక్కువ శాతము. పింక్ సాల్ట్ని ఏమంటారో తెలియదు ఎక్కువ, నాకైతే పింక్ సాల్ట్ అనే పరిచయం అది. అదే ఆ పింక్ సాల్ట్ అయితే కొంచెం వేసిన. ఇంకా మళ్ళీ అయితే నేను ఏం వెయ్యను, ఎందుకంటే ఆల్రెడీ కూరలో ఉంటుంది ఉప్పు కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకుందాం అన్నట్టు కొంచెం అయితే ఉల్లిగడ్డలు వేసిన. ఉల్లిగడ్డలు అయితే దోరగా వేయించుకుంటున్నా. ఇప్పుడు నా వంట అంతా అయిపోయినా కూడా మళ్ళీ హన్వి అయితే లేవలే. ఈరోజు సండే కాబట్టి మస్తు నిద్రపోయింది. రోజు ఎనిమిది గంటలకి లేపుడైంది కాబట్టి ఇంకా ఈరోజు అయితే పడుకొని ఎంతసేపు అన్నా అనేసి ఇడిచిపెట్టిన, మంచిగా నిద్రపోతుంది. ఉల్లిగడ్డలు ఇంకా జర జర అయితే వేగాలి. మరి ఎర్రగా ఏగి మరి కరక్ కరక్కలాడేటట్టు అయితే చెయ్యొద్దు అసలు, అట్లా ఎవరు కూడా చెయ్యరు అనుకోండి. మామూలుగా అయితే చెప్తున్నా నేను, ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు. ఇంకా మొన్న అయితే ఉల్లి అల్లం వెల్లిపాయ చెప్పినా కదా, ఇట్లా మొత్తం నూరి పెట్టుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు స్పూన్లతోటి తీసుకోవచ్చు వేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా మొత్తం అయితే రెడీ అయింది. ఇగో ఇట్లా బగారన్నంలా ఫస్ట్ ఫస్ట్ బోనిగి అయితే బగారన్నంలాగా అయింది అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఫ్రెష్గా ఉంది, మంచి వాసన వస్తుంది ఓపెన్ చేయంగానే. మొన్ననే నూరిన కాబట్టి ఇంకా ఇవాళనే బగారన్నం అయితే షిరు పెట్టిన. ఇంకా ఇట్లా బగారన్నం బిర్యానీలు చేస్తూ చేస్తూ ఉంటే అది నెల కూడా కాదు. కాకపోతే ఇంకెక్కువ నూరి పెట్టుకుంటే కూడా మంచిగా అనిపించదు కదా ఫ్రెష్గా. అందుకే నేనైతే ఒక కిలో రుబ్బి పెట్టిన. ఇంకా బగారన్నంలోకైతే ఒక రెండు నుంచి మూడు చెంచాల వరకు వేసిన, చిన్న చిన్న చెంచాలు కాబట్టి. బగారన్నంలోకి కొంచెం అల్లం వెల్లిపాయ మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ కాకుండా సరిపోని వేసుకుంటే అన్నం మంచి రుచి వస్తుంది అన్నట్టు. ఇంకా ఉల్లిగడ్డలు వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా కదా. ఇంకా గో మళ్ళీ హాన్వి కారం ఎక్కువ తినదని మూడే మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా చీలికలు పెట్టి మూడే మూడు మిరపకాయలు అయితే వేసిన. జర కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే ఒక ఐదు ఆరు వేసుకున్నా పర్లేదు, మంచిగా కారం కారం అన్నం మంచిగా అనిపిస్తుంది. ఇగో మా పాప కొరకైతే నేనైతే కొన్ని వేసిన మిరపకాయలు, రెండు మూడే మిరపకాయలు వేసి మంచిగా అయితే ఫ్రై చేస్తున్నా. ఇంకా ఇంకా ఇవాళ సండే కాబట్టి ఇంకా అందరూ చికెన్లు మటన్లు అయితే కంపల్సరీ తెచ్చుకుంటారు. ఇంకా తెలంగాణలో అయితే మన మనకెళ్ళి అయితే అందరం తినేటోళ్ళమే. సండే అంటేనే ఇంకా అందరు తింటారు, ఈ తెలంగాణ అని కాదు రాయలసీమ అని కాదు. ఇంకా కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి పెట్టుకొని మంచిగా వాటర్లో కడిగేసి వేస్తున్నా. సన్న సన్న ఉసుకే ఉంటుంది కాబట్టి మంచిగా నీళ్ళలో మంచిగా పిసికి పిసికి కడగాలి ఇట్లా, లేదంటే సన్న సన్న రాళ్ళలాగా ఉంటాయి. మొత్తం వేసేస్తున్నా. రెండు కలిపి ఒక్కొక్క కట్ట రెండు సన్నగా తరిగేసిన. నేను వేసినది హాఫ్ కేజీ బియ్యమేనండి. హాఫ్ కేజీ బియ్యానికే ఒక్కొక్క కట్ట అయితే వేస్తున్నా. చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి కట్టలు ఒక్కొక్క కట్ట అయితే వేసిన. ఇగో మంచిగా అయితే వేపుకోవాలి మొత్తం, ఇది పచ్చివాసన పోయే వరకు. కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసిన తర్వాత మంచిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలకు మంచిగా కలిసిపోయేటట్లు మంచిగా దోరగా వేయించుకోవాలన్నట్టు. అప్పుడే మీద మీద అన్నీ వేయరాదు, జరసేపు మంచిగా మగ్గనిచ్చి వేపుకోవాలన్నట్టు. మా ఇంట్లో అయితే పుదీనా అంటే అస్సలు పడనే పడదు. ఆ పుదీనా వేస్తే తక్కువ తక్కువనే తింటారు కాబట్టి పుదీనా ఏ అట్లనే వేయకుండా ఉంటే ఇంకా అదే అలవాటు అవుతుంది కాబట్టి నేనైతే అప్పుడప్పుడు ఇంకా వేస్తూనే ఉంటా, తింటారు, అట్లనే అలవాటు అవుతుంది. నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆ వాసన ఏ వాసన అనకుండా తినేస్తారు అనేసి వేస్తున్నా. ఒక పెద్ద చెంచా నిండా అయితే నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకోవడం వల్ల రైస్కి మంచి టేస్ట్ వస్తుంది, మంచి అరోమా ఉంటుంది కాబట్టి ఒక చెంచా రైస్ నెయ్యి అయితే వేస్తున్నా. ఇట్లా వేడి ఉంది కాబట్టి ఇట్లా పెడితే మొత్తం కరిగిపోతుంది అనేసి మొత్తం చెంచాకున్న నెయ్యి అంతా కరిగిపోయింది. ఎక్కువ నెయ్యి తినేటోళ్ళు ఇంకొక చెంచానో లేకపోతే సగం చెంచానో వేసుకోండి, మంచిగా ఉంటుంది. నేను బగారన్నంలోకి చాలా వరకు మా అత్త వాళ్ళ సైడ్ ఏం చేస్తారంటే పుదీనా గిట్ట అట్లా ఏం వేయరు అన్నట్టు, ధనియాల పొడి వేస్తారు. వేయించిన ధనియాల పొడి ఉంటుంది కదా, ఇట్లా తిరువాత పెట్టేటప్పుడు అందుట్లోకి వేస్తారు.
నాకేమో అట్లా అలవాటు లేదు, ఇక్కడ తెలంగాణకి వెళ్ళి చేసినట్టే అలవాటు కాబట్టి నేను ఎక్కువ శాతం పుదీనానే వేసి చేస్తా. ఈయనకేమో ధనియాల పొడి వేసి చేస్తే ఇష్టము. ఇంకా ఎన్ని తినాలి, ఇంకా పుదీనా తినకుండా ఉంటారు తెలంగాణకు వచ్చిన తర్వాత కూడా. అందుకే పుదీనా అలవాటు అయితే చేయాలని నేను కంపల్సరీ పుదీనా అయితే వేస్తూనే వేస్తా, ఎప్పుడో ఒకసారి కదా చేసేది అన్నట్లు వేస్తూనే ఉంటా. ఇప్పుడైతే ఇందుట్లకి ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాము. బిర్యానీ ఆకులు, ఇంకా తర్వాత షాజీరా ఉంటుంది కదా, ఆ షారే షాజీరా ఉంటే ఒక మరాఠీ ముక్క కొంచెము, తర్వాత దాల్చిన చెక్క, అదంతా ఒక్కొక్క ముక్కలు వేసుకోండి. షాజీరా, తర్వాత మరాఠీ మొక్క, తర్వాత దాల్చిన చెక్క, ఇట్లా అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే మంచి బగారన్నం మంచి స్మెల్ తోటి మంచి టేస్ట్ తోటి అయితే రెడీ అవుతుంది. ఇవన్నీ బిర్యానీలకనే కాదు, బగారన్నంలో కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది ఇట్లా వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా తర్వాత ఇవన్నీ వేసుకున్నాక ఇంకా జరసేపు మంచిగా మగ్గనియాలన్నట్టు. ఇంకా ఇందులోకి నేను ఇంకొకటి కూడా వేస్తా, ఏమంటే స్టార్ ఉంటుంది కదా, స్టార్ ఏమంటారో దాన్ని గుర్తుకు రావట్లే అది. తర్వాత నాలుగు యాలకులు నాలుగు లవంగాలు కూడా వేయాలి రైస్లకి. ఇవన్నీ మసాలాలు పడే వరకు అన్నం అయితే ఎంత మంచిగా అవుతుందంటే కూర లేకున్నా సరే ఉట్టిగానే తిందామనే లెక్కలు అవుతుంది, మంచిగా అవుతుంది అన్నం అయితే. అందుకే నేనైతే ఇవన్నీ వేస్తున్నా. నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది నెయ్యి వేయడం వల్ల అన్నంలకి. నేను ఇంకా జర కొంచెం వేసిన నెయ్యి, మా పాపకు అంత ఇష్టం ఉండదు కాబట్టి. ఇగో ఇదొకటి, తర్వాత ఒక రెండు మూడు యాలక్ బుడ్డలు, తర్వాత లవంగాలు, ఇవన్నీ అయితే వేసేసేయండి ఇందులోకి. ఇందులోకి వేసేసి మంచిగా అన్నీ కలిసేటట్లు అన్నీ ఒకసారి కలుపుకొని మంచిగా చిన్న మంట పెట్టుకోవాలి, మరి హై ఫ్లేమ్ ఉండొద్దు, మరి మీడియంగా పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చాలామంది ఏం చేసేస్తారు, డైరెక్ట్ అన్నంకి ఎంత వాటర్ పడుతుందో మొత్తం వేసేస్తారు అన్నట్లు, కొలత పట్టేసి మొత్తం ఒకటేసారి వేసేస్తారు. అట్లా కాకుండా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కొన్ని నీళ్ళు వేసుకొని మగ్గియాలన్నట్టు. మగ్గిస్తే ఆ మసాలాలన్నీ మంచిగా ఉడుకుతాయి, కొన్ని నీళ్ళు ఉండడం వల్ల మంచిగా ఉడుకుతాయి. అందుకే నేనైతే ఫస్ట్ కొన్ని నీళ్ళు పోస్తున్నా, కొన్నే కొన్ని. కొంతమంది చాలా వరకు అన్నం చేసేటప్పుడు ఏం చేస్తారంటే కొలతలు పెట్టుకొని చేస్తారు. ఇన్ని గ్లాసుల బియ్యానికి ఇన్ని గ్లాసుల వాటరు అని కొలతలు పెట్టి చేస్తారు. చాలామంది అట్లనే చేస్తారు, ఎందుకంటే అన్నం మెత్తం కావడమో లేకపోతే బిరుసు కావడమో అవుతుంది కాబట్టి అట్లా కొలతలు పెట్టుకొని చేస్తారు. నాకేంటంటే డైరెక్ట్ రైస్ ఎన్ని ఉన్నాయో ఒక్కసారి నేను చేత్తో కలిపి చూసుకుంటే సెకండ్ సారికి వాటర్ డైరెక్ట్ వేసేస్తా అన్నట్లు. ఇక్కడ చూసిర్రు కదా, హాఫ్ కేజీ బియ్యానికి నేను ఆల్రెడీ కొన్ని నీళ్ళు పోసిన, ఇప్పుడు ఇంకా చెమ్ములో కొంచెం తక్కువ పోస్తున్నా. టోటల్గా అయితే ఒక చెమ్ము నిండా, చిన్న చెమ్ము నిండా నీళ్ళు పోసిన. అంటే నేను కొలత తీసుకోను మామూలుగా, అవి పాతవైనా సరే బియ్యం కొత్తవైనా సరే ఆ బియ్యాన్ని నేను ఒకసారి చూసుకున్నా అంటే నా అందాజ పోంటి వాటర్ వేసేస్తాను అన్నట్లు. అందుట్లో ఇట్లా అందాజ పోంటి వేసుకోవడము నాకు అసలు తెలియనే తెలీదు. అప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్తే మా తాతయ్య దగ్గర అందరి పిల్లల్ని వదిలేసి వెళ్ళేవారు. మా తాతయ్యని మా అందరికీ వంట చేసి పెడుతుండే వాళ్ళు వచ్చే వరకు. మా తాత ఇట్లా వంట చేసేటప్పుడు చెప్తుండే, అప్పుడు మేము చాలా చిన్నగా ఉంటిమి అసలు, ఎప్పుడైనా కొలతలు పెట్టుకోరాదు, మనకి అర్థమైనట్లు చేయాలి, అదే వచ్చేస్తుంది, అదేమన్నా పెద్ద విద్యనా అని చెప్పేవాడు అన్నట్టు. అదే మనసులో పాతుకుపోయిందేమో మాట. అట్లా నాకు ఇప్పటికీ కూడా ఎన్ని సరే ఒక టెన్ కేజెస్ రైస్ చేసినా కూడా నేను వాటర్ అనేది కొలత తీసుకోను, డైరెక్ట్గా చేసేస్తాను అన్నట్లు. అదే అలవాటు కంటిన్యూ అయింది చాలా వరకు అయితే. ఇంట్లో ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ కానీ బర్త్డే పార్టీలు కానీ ఏమైనా చేస్తే టెన్ ఫిఫ్టీన్ కేజెస్ అట్లా చేస్తే నేను డైరెక్ట్గా నేను వేసేసుకునేదాన్ని వాటరు. ఇప్పటికి కూడా అట్లానే చేసేస్తా అన్నట్లు. ఇంకా ఏ అయితే హాఫ్ కేజీ బియ్యానికి ఇంకా ఏముంటుంది, ఈజీగా అన్నట్లు. బియ్యం వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇంకా తర్వాత హై ఫ్లేమ్ పెట్టొద్దు, మరీ సన్నగా పెట్టొద్దు, కొంచెం మీడియం మీదనే అన్నం ఉడికితే మంచిగా స్మూత్గా అవుతుంది అన్నట్లు. అందుకే మీడియం మీద అయితే మంట పెట్టేసి మంచిగా ఎసురు కాగే వరకు పెట్టేద్దాం. ఇంకా ఎసురు కాగిన తర్వాత బియ్యం ఎసురు కాగింది, బియ్యం వేసినాం కదా. ఇప్పుడు చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది నెయ్యి వేసినందుకు. ఇంకా తర్వాత ఇందులోకి కోడికూర అయితే చేసుకుందాం. ఇది నేను కడాయి పెట్టి దీని కింద ఒకటి స్టాండ్ మాదిరిగా పెట్టినా కదా, ఇది పెట్టకపోతే ఏమవుతుందంటే వేడి వేడిగా కడాయిలు ఏమన్నా పూరీలు అవి ఇవి ఏంపేటప్పుడు ముందుకు స్కిప్ అయి వస్తున్నాయి అన్నట్లు. మళ్ళీ వచ్చి ఒక్కోసారి కదిలిస్తుంటుంది కలిపేటప్పుడు చేసేటప్పుడు చాలా వరకు ముందుకు వచ్చేస్తున్నాయి, చాలాసార్లు ఆయిల్ కింద పడేది అన్నట్టు. అందుకే ఇది ఆన్లైన్లో స్టాండ్ బుక్ చేసిన ఓన్లీ కడాయిల కోసం అన్నట్లు. మనం ఇంకా పట్టి లేపితే కానీ కడాయి రాదు, అసలు ముందుకు అనేది జరగనే జరగదు. అందుకే కడాయిలో పెట్టేటప్పుడు ఈ స్టాండ్ పెట్టేసి చేస్తా. దీంట్లో కూడా same two to three tablespoon వరకు వేసుకున్న ఆయిల్. ఎక్కువ అయితే నాన్ వెజ్లో ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే రైస్లో ఆల్రెడీ నెయ్యి పోసినాము, మళ్ళీ ఇందుట్లో నూనె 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 అయిపోతే మరీ తినాలనిపించదు కాబట్టి అందుకే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఏమన్నా తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకుందాం అనేసి. ఇందులో కూడా సేమ్ మూడు ఉల్లిగడ్డలు చిన్న చిన్నవి కట్ చేసుకున్నా, హాఫ్ కేజీ చికెన్ కాబట్టి. ఉల్లిగడ్డలు వేంపేటప్పుడు ఉప్పు వేసుకోవాలని చెప్పినా కదా, అట్లా ఉప్పు వేసుకుంటే తొందర ఉల్లిగడ్డలు అనేవి మగ్గుతాయి.
ఉల్లిగడ్డలు మంచిగా మగ్గుతాయి. మా స్టవ్ బ్యాక్ సైడ్ చూసిర్రు కదా, పేపర్ పెట్టిన నేను, అంటే ఇది చిట్లుతుందని కాదు, బ్యాక్ సైడ్ కిటికీలు ఉన్నాయి అన్నట్లు, మొత్తం గాజుతో ఉన్నాయి కిటికీలు. మొత్తం దాని మీద నూనె అవి ఇవి చిట్లి ఖరాబ్ అయిపోతున్నాయి, షేడ్ షేడ్ అవుతున్నాయి అన్నట్లు. అందుకే కిటికీలను మొత్తం క్లోజ్ చేసేసి నేను ఇట్లా పేపర్ అయితే పెట్టిన. పైన విండో ఒక్కటి మాత్రం ఓపెన్ చేస్తే దాని మీద ఏం పడదు అన్నట్లు, మొత్తం స్మెల్ అవుట్ అవ్వడానికి అని. అందుకే దీనికైతే పేపర్ ఇట్లా అతికిచ్చిన చాలా వరకు. చికెన్ అయితే మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా, మరీ చిన్నగా తరిగినట్లు కాకుండా మీడియం ముక్కలు అయితే కొట్టించి తీసుకొచ్చిండ్రు మా సారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చికెన్ని దాదాపు నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టిన. వచ్చిన దాడే రెండు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని తర్వాత మూడోసారి వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా ఒక అరగంట వరకు అయితే చికెన్ని నాననివ్వాలి. అట్లా నానడం వల్ల చికెన్ అనేది స్మూత్గా అవుతుంది. ఉడికిన తర్వాత ముక్క అనేది చాలా జ్యూసీగా ఉంటుంది అన్నట్లు. ఎప్పుడైనా సరే చికెన్ బిర్యానీ చేసినా కర్రీ చేసినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు కొంచెం ఉప్పేసి నానబెడితే చాలా టేస్టీగా జ్యూసీగా అవుతుంది, ముక్క టేస్టే చేంజ్ అయిపోతుంది అన్నట్లు. నేనైతే హాఫ్ అన్ అవర్ పైనే నానబెట్టిన, రైస్ కాక ముందు నుంచే నానబెట్టిన. మంచిగా చికెన్ ఉప్పు నీటిలో బాగా నానింది. దాంట్లో ఇంకా ఏమైనా చిన్న చిన్న పార్టికల్స్ లాగా ఉన్నా కూడా సాల్ట్ వేసి కడగడం వల్ల క్లీన్గా అవుతుంది, ప్లస్ టేస్టీగా కూడా అవుతుంది అన్నట్లు. ఉల్లిగడ్డ అయితే కొంచెం ఎర్ర ఎర్రగా అయింది కదా, ఇట్లా మొత్తం ఎర్ర ఎర్రగా అయిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ మొత్తం హాఫ్ కేజీ చికెన్కి మూడు చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే వేసుకున్నా నేను. ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఉల్లిపాయలు. కాకపోతే మరీ ఉల్లిపాయలు ఎక్కువ ఉండడం వల్ల కూడా కర్రీ టేస్ట్ అనేది అంత మంచిగా అనిపించదు, ఎక్కువ స్వీట్ స్వీట్ అనిపిస్తుంది ఉల్లిపాయలు ఎక్కువ ఉండడం వల్ల. చికెన్ అయితే మంచిగా, చికెన్ ఎన్నిసార్లు అసలు మొత్తం వైట్ వాటర్ వచ్చే వరకు కడిగేస్తాను నేనైతే. రెండు సార్లు అన్నా కానీ మూడు నాలుగు సార్లు కూడా కడిగేస్తాను నీట్గా మొత్తము. కడిగిన తర్వాత చికెన్ మొత్తం ఇందుట్లోకి వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత చికెన్ ఇందుట్లోకి వేసేసుకుందాం. సండే అన్న మాటనే కానీ సండే ఇట్లా వంట చేసి ఇట్లా తినమా అనే వరకే సాయంత్రం అయిపోతుంది, నైట్ అయిపోతుంది, తెల్లారిపోతుంది. మళ్ళీ ఆఫీస్లకి స్కూళ్ళకి మళ్ళీ రొటీన్ ఎప్పట్లాగానే ఉరుకులు పరుగుల జీవితం అయిపోతుంది. సండే అన్న మాటకి ఈ వంటలకే సరిపోతుంది, ఆ స్పెషల్ ఈ స్పెషల్ అనుకుంటా. చికెన్ వేసేసినాం కదా, చికెన్ వేసేసిన తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు చికెన్ మంచిగా కలిసేటట్లు మొత్తం మంచిగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం మీదనే ఉండాలి. ఎప్పుడు కూడా చికెన్లో అన్ని మసాలాలు వేసి కలుపుకునే వరకు హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీదనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. అప్పుడు కానీ ముక్కలకి మసాలాలన్నీ పట్టవన్నట్లు. హై ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకోండి ముక్కలు త్వరగా ఉడికిపోతాయి, అన్ని మసాలాలు వేసేసరికి అటు ఇటు కలిపే వరకు ముక్క చెదిరిపోతుంది, పీస్ పీస్ లాగా అయిపోతుంది. కాబట్టి ముక్ ఎప్పుడైనా హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇట్లా మొత్తం కలిపేసిన కదా, ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీదనే వదిలేద్దాం. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు. అప్పటి వరకు చికెన్ అనేది మంచిగా మగ్గుతుంది అన్నట్లు. ఇప్పుడు ఫైవ్ టు సిక్స్ మినిట్స్కి ఎక్కువనే అయింది, సెవెన్ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు చూడండి, అప్పుడు చికెన్కి ఇప్పుడు చికెన్కి డిఫరెన్స్ ఉంది కదా. ముక్క అనేది మంచిగా ఆయిల్లో ఇట్లా మగ్గుతుంది అన్నట్లు. సాల్ట్ వేసి ఆల్రెడీ నానబెట్టినాం కదా, ఇట్లా మగ్గడం వల్ల మంచిగా టేస్ట్ వస్తుంది అన్నట్లు చికెన్. అన్నీ వేసిన వెంటనే అన్నీ ఒకటేసారి వేసేయరాదు, ఒక్కొక్కటి వేసుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు తర్వాత మనము పసుపు వేసుకుందాము. దీనికి ఒక చిన్న స్పూన్ కాబట్టి ఒక టూ స్పూన్స్ వరకు అయితే పసుపు వేసుకున్నా నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇది కలిపిన తర్వాత కొంచెము మొత్తం కలవాలి చికెన్ మొత్తం. చికెన్ బగారన్నం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు, అందరికీ తెలుసు. కాకపోతే ఒక్కొక్కరు చేసే విధానం ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నట్లు. ఒక్కొక్కరి విధానం ఒక్కోలాగా ఉంటుంది. ఆ కూరకి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. కాకపోతే తెలియని వాళ్ళు చేయని వాళ్ళు అంటూ ఎవరున్నారు? ఈరోజు రేపట్లో అందరు చేసుకుంటున్నారు, బ్యాచిలర్స్ కూడా చేసుకుంటున్నారు చదువుల కోసం అని వచ్చేసి. కానీ ఈజీ మెథడ్ ఏంటంటే ఏమి మసాలా లేకుండా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా అవి ఇవి మసాలాలు యాడ్ చేయాలంటేనే పాపం కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఒక స్పూన్ వేసిన, ఇంకొక హాఫ్ స్పూన్ మసా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. వేసినాక ఇది మొత్తం మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలపాలి. ఇప్పటికి కూడా మంట సిమ్ మీదనే ఉండాలి, సిమ్ నుంచి కొంచెం మీడియం ఉండాలి అంతే. మొత్తం వాటర్ మనం వేయాల్సిన అవసరమే లేదు. చూసిరా, అట్లా మీడియం మీద పెట్టేసరికి వాటర్ అందులో నుంచి రిలీజ్ అవుతుంది అన్నట్లు, చికెన్లో నుంచి. ఇప్పుడు పసుపు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మొత్తం వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేటట్టు ఈవెన్గా కలుపుకొని మొత్తము మళ్ళీ కూడా మూత పెడదాం మనం. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మగ్గనిద్దాం. మంట అయితే మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలి, హై ఫ్లేమ్ మీద పెట్టకుండా మీడియం మీదనే పెట్టాలి. కొంచెం ఆయిల్ తక్కువ అనిపించింది కాబట్టి ఒక్క స్పూన్ అయితే వేసుకుంటున్నా నేను. నాన్ వెజ్లో కొంచెం కారం కానీ ఆయిల్ కానీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసిన. ఇంకొక ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు మగ్గనిద్దాము. ఫైవ్ సిక్స్ మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పటి వరకు అల్లం అనేది మంచిగా లోపల ముక్కలకి పట్టుకొని మంచి స్మెల్ అవుట్ అయి ఉంటుంది, పచ్చి వాసన లేకుండా. ఇప్పుడు ఇందులోకి కారం వేసేసుకుందాం. కారం ఒకరం ఎక్కువ తింటాం, ఒకరు తక్కువ తింటాం కదా, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కారం వేసుకుంటే బాగుంటుంది. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాం, అందుట్లో నాన్ వెజ్లో అనేసరికి ఇంకా కొంచెం ఎక్కువనే పడుతుంది కారం. అందుకే నేను ఒక చిన్న స్పూన్ ఉంది కాబట్టి దాని నుంచి ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ అయితే వేస్తున్నా.
కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. నేను ఈ చికెన్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేసిన అన్నట్లు. అంటే ఇంతకుముందు కూడా ఇంట్లో చేస్తాను నేను, ఈసారి కొంచెం నేను డిఫరెంట్గా చేసిన మీకు చూపిద్దామనేసి. ఈ కారము ఇంతగా ఎందుకు వేస్తున్నా అంటే ఇందులో మళ్ళీ మనం మసాలా యాడ్ చేస్తాం, అందుకే అంత కారంగా అనిపించదు. అన్ ఏదైనా మనము మసాలా వేసుకోవాలనుకున్నప్పుడు కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలన్నట్లు. ఎందుకంటే ఆ మసాలా ఏదైనా వేయడం వల్ల మళ్ళీ కర్రీ అనేది అంత చప్పగా అయిపోతుంది, అంత కారం అనిపించదు. అందుకే కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అందుకే నేను సిక్స్ స్పూన్స్ వేసుకున్న, చిన్న స్పూన్స్ తోటి. కారం అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనేసి. ఇప్పుడు అన్నీ ఒక్కటొక్కటి వేసేసి ఫైవ్ ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటూ వచ్చిన కదా. ఇప్పుడు కారం వేసిన తర్వాత కూడా మొత్తం మంచిగా కలిపేసి ముక్కలకు మంచిగా పట్టేటట్లు ఇప్పుడు కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. అయితే దీనికి ముందుగా మనం ఏం చేయాలి అంటే ఇందుట్లో ఒక ఆకుకూర యాడ్ చేస్తే చికెన్ టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అసలు చికెన్ టేస్టే చేంజ్ అయిపోతుంది, అసలు చాలా డిఫరెంట్గా మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఒక చిన్న కట్ట మెంతెం కూర మంచిగా కడిగి శుభ్రంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మెంతెం కూరని మొత్తం వేసేసుకుందాం చిన్న చిన్నగా. మెంతెం కూర వేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా మంచిగా అరోమా వస్తుంది. ఈ మెంతెం కూర వేసిన తర్వాత చికెన్ ఉడికేటప్పుడు ఇంట్లో మొత్తం ఒక మంచి స్మెల్ వస్తుంటుంది. ఆ స్మెల్కే ఆకలి వేసేస్తుంది, అప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంటుంది. నేను ఒక చిన్న కట్ట మెంతి కూర అయితే వేసిన. ఇప్పుడు కారం వేసినాక అన్నీ కలుపుకున్నాక ఒక చిన్న కట్ట మెంతి కూర వేసేసి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మనం ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీదనే మగ్గనిద్దాం అన్నట్లు. దాదాపు ఫైవ్ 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 మినిట్స్ పెట్టుకుంటూ వచ్చేసరికి చికెను చాలా వరకు ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు చూసిర్రు కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మొత్తం కలిపేద్దాం ఒకసారి. ఆకుకూర వేసిన వెంటనే ఎప్పుడు కలపొద్దు, పైన వేసిన తర్వాత కొంచెం ఉడికాక కలిపేసేయాలి. మెంతెం కూర మొత్తం వేసినాం కదా, ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఆల్మోస్ట్ అయితే చికెన్ అయిపోవచ్చింది. ఇప్పుడు ఫైనల్గా ఇంకా కొంచెం అయితే మనము కూరని దింపేస్తాం అనంగా కొబ్బరి, నేనైతే ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరిలో నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు వేసి కొబ్బరిని మంచిగా పేస్ట్ లాగా రెడీ చేసిన. మరి కొబ్బరి ఎక్కువ వేసుకుంటే కూడా కొబ్బరి ఫ్లేవరే ఎక్కువ అనిపిస్తుంటుంది చికెన్ కన్నా. కాబట్టి నేనైతే ఒక చిన్న ముక్క వేసుకున్నట్లు ఒక వంద గ్రాముల వరకు కొబ్బరి తీసుకొని అందుట్లో యాలకులు లవంగాలు వేసి ఇట్లా పేస్ట్ చేసేసి వేస్తున్నా. చూసిర్రు కదా, ఏమ కొంచెం ఎక్కువ అనిపించినందుకు ఆపేసిన దాన్ని. ఇక్కడ చూసిర్రు కదా, ఇది మొత్తం కలుపుకోవాలన్నట్టు.
ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోయింది, ముక్క మెత్తపడింది. ఇది కొంచెము ఇంకా దింపుతాం ఒక టెన్ ఫిఫ్ టెన్ మినిట్స్లో అన్నప్పుడు ఇది వేసేసి కొబ్బరి పేస్ట్ వేసేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మెంతెం కూర వేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందంటే ఆ చికెన్కి సూపర్ టేస్ట్ వస్తుంది. చికెన్ కానీ మటన్ కీమా కానీ అందులోకి మెంతెం కూర యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఉడికేటప్పుడు మంచి అరోమా, మంచి స్మెల్ కూడా వస్తుంది అన్నట్లు. ఇప్పుడైతే మెంతెం కూర వేసేసినాం, అంత అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని, మనం మెంతెం కూర వేసినాం కాబట్టి కొంచెం వాటర్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎందుకంటే అది మొత్తం ఇంతకుముందు నుంచి మనం చేసిన కర్రీలో ఆ కూరల నుంచే రిలీజ్ అయిన వాటర్ అన్నట్లు. ఏదైనా ఆకుకూర వేసినప్పుడు దాని పచ్చి వాసన పోవాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే నేను కొంచెం వాటర్ యాడ్ చేసిన ఆ కూర ఇంకా మంచిగా ఉడకాలనేసి. ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నా. వాటర్ అవసరం లేకున్నా కూడా కొంచెం చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసిన. మరీ వాటర్ వాటర్ కాకుండా మరీ గట్టి కాకుండా గ్రేవీ లాగా ఉంటేనే కర్రీ బాగుంటుంది కదా. కొత్తిమీర గార్నిష్ చేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టేస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇవాళ సండే రోజు అయితే బగారన్నం తర్వాత కోడి కూర అయితే సూపర్గా రెడీ అయిపోయింది. దీంట్లోకి చపాతీ కానీ జొన్న రొట్టె కానీ ఉండాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా రైస్లో కన్నా నాన్ వెజ్ రోటీలో కానీ చపాతీలో కానీ మస్తు టేస్ట్ ఉంటుంది. ఇగో కర్రీ అయితే అయిపోవచ్చింది, అయిపోయింది. ఎంతో టేస్టీగా అయితే చికెన్ మెంతి కూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇవాళ అయితే సండే స్పెషల్ అయిపోయింది. Thank you for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.